Action star Vishal నటిస్తున్న full length action entertainer Ratnam. గతంలో vishal తో తామరభరణి, పూజే వంటి సినిమాలను తెరకెక్కించిన హరి డైరెక్షన్ లో రూపొందుతోన్న సినిమా ఇది. ఈ చిత్రానికి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని సమకూరుస్తున్నాడు. Vishal కి జోడీగా ప్రియా భవానీ శంకర్ నటించగా కీలక పాత్రలో సముద్రఖని, మురళీ శర్మ, గౌతమ్ వాసుదేవ్ మీనన్, యోగిబాబు వంటి వారు నటించారు. లేటెస్ట్ గా rathnam movie trailer release అయింది. హరిమార్క్ టేకింగ్ తో Vishal powerful action packed screen presence తో ట్రైలర్ ఆద్యంతం రేసీగా ఉంది. గతంలో హరి నుంచి వచ్చిన యముడు, సింగం సినిమాల తరహాలోనే ఈ చిత్రం కూడా ఫుల్ లెంత్ యాక్షన్ ట్రీట్ అందించబోతున్నట్టు అర్థమవుతోంది. అలాగే ఈ మూవీ ట్రైలర్ చూస్తుంటే vishal పందెం కోడి పవర్ కనిపిస్తోంది. హీరోయిన్ ప్రియా భవానీ శంకర్ కోసం ఏం చేయడానికైనా సిద్ధపడే rathnam అనే పాత్రలో vishal కనిపించబోతున్నట్టు ట్రైలర్ ను బట్టి తెలుస్తోంది. rathnam చిత్రాన్ని తెలుగు, తమిళ భాషల్లో ఏప్రిల్ ఇరవై ఆరున థియేటర్లోకి తీసుకొస్తున్నారు. జీ స్టూడియోస్ తో పాటు స్టోన్ బెంచ్ ఫిలిమ్స్ సంయుక్తంగా rathnam చిత్రాన్ని నిర్మిస్తున్నాయి.